హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఏంటంటే, మా వారైతే వేట మాంసంతో దోసకాయ వేసి వండమని చెప్పారండి. ఇంకైతే వేట మాంసం అలాగే దోసకాయ కలిపి కూర అయితే వండేస్తున్నానండి. ఇదిగోండి, శుభ్రంగా కడిగేసి ఒక అర కేజీ అయితే వేట మాంసం అయితే తీసేసుకున్నానండి. ఇదైతే మేక మాంసం కాదు, పొట్టేలు మాంసం అండి. ఒక అర కేజీ అయితే తీసేసుకున్నాను. దాంట్లోకి సరిపడా ఒక రెండు కాయలు, అంటే ఇవి దోసకాయలు కూడా ఒక అర కేజీ ఉన్నాయి, కరెక్ట్గా అర కేజీ తీసుకున్నాను. ముందైతే మనం ఈ మాంసాన్ని అయితే ఉడికిచ్చేసేసుకోవాలి. కుక్కర్లో అయితే పెట్టేసుకుంటానండి, తొందరగా అయిపోయిద్ది. కుక్కర్లో పెట్టే ముందు నేనైతే ముందైతే మసాలా వేసేసుకుంటాను. మసాలాలోకి అయితే కూరకు సరిపడినంత అల్లం అయితే తీసేసుకున్నానండి. ఒక ఇంత ముక్క అల్లం అయితే తీసేసుకున్నాను. అలాగే రెండు వెల్లుల్లిపాయల గడ్డలు అయితే తీసేసుకున్నా. ఇవైతే ముందు మిక్సీ వేసేసుకుంటాను. శుభ్రంగా కడిగేసుకున్నానండి అల్లం, మట్టి ఏమీ లేకోకుండా. అల్లం వెల్లుల్లిపాయ వేసేసుకున్నానండి. చక్కగా ముక్కలు కట్ చేసేసుకొని అల్లము వెల్లుల్లిపాయి. దీంట్లోనే ఇప్పుడు చెక్క ఒక ఇంచు దాల్చిన చెక్క అయితే వేసేసుకుంటున్నా. నేను విడిగా గరం మసాలా, మటన్ మసాలా ఇవేమి యాడ్ చేయనండి. ఇప్పుడే దీంట్లో వేసేటప్పుడే చెక్క లవంగా అనేది అయితే వేసేసుకుంటాను, అంతేను. ఒక ఇంచు దాల్చిన చెక్క అయితే వేసాను, ఒక ఐదు ఆరు యాలకు లవంగాలు అయితే వేసాను, అంతేనండి. ఇంకేమి వెయ్యను. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టేసేసుకుంటాను. ఇప్పుడు ఇవైతే అల్లం వెల్లుల్లిపాయ చెక్క లవంగ, దీంట్లోనే చెక్క లవంగ వేసిన తర్వాత దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను, అంతేనండి. ఇంకా విడిగా గరం మసాలా కానీ మటన్ మసాలా ఏమి వేయనండి, ఇదే మసాలాతో అయితే కూర వండుతాను. ఇంకైతే ఇదైతే మిక్సీ పట్టేసేసుకుంటాను ముందు నేను. ఇదిగోండి, చక్కగా మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసేసుకున్నాను చూడండి. అల్లం వెల్లుల్లిపాయ ఎండు కొబ్బరి చెక్క లవంగ, అంతే. చక్కగా మిక్సీ పట్టేసేసుకొని ఇప్పుడైతే కుక్కర్లోకి ముందుగా మనం కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకుంటున్నాను. మటన్ అయితే వేసేసుకున్న తర్వాత దీంట్లోనే ఈ ముక్కలు మనం మామూలుగా ఉడికించామంటే చప్పదనంగా ఉంటాయి కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని అయితే ఉడికిచ్చేసేసుకోవాలి.
మరి ఎక్కువ వేయట్లేదండి, కూరలో మళ్ళీ వేసుకుంటాం కాబట్టి ఈ ముక్కల్లోకి సరిపడినంత అయితే నేను వేస్తున్నాను. ఇదిగోండి ఉప్పు, అలాగే కొంచెం పసుపు. ఇదిగోండి పసుపు పసుపు కూడా వేసేసి ఇప్పుడు దీంట్లోనే మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లిపాయది, ఆ మసాలా పేస్ట్ కూడా ఒక్క స్పూన్ అయితే వేసేసుకుంటున్నాను, చప్పదనం లేకోకుండా ఉండడానికి వేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే కొంచెం అంతా కొత్తిమీర కూడా, ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా. కొత్తి కొత్తిమీర కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోని ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసేసుకుంటున్నాను దగ్గర. ఇదిగోండి ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసేసుకొని చక్కగా ఉడికిచ్చేసేసుకోవడమే. ఒక ఐదు విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికిచ్చేసేసుకుంటాను. మా అత్తయ్య ఏంటంటే అండి, దోసకాయ విడిగా ఈ మటన్ విడిగా ఉడకపెట్టేది కాదు. ఇప్పుడు మటన్ వేసాను కదా నేను, దాంట్లోనే దోసకాయ ముక్కలు కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసేసి దోసకాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, టమాటా, ఉల్లిపాయ, మసాలా మొత్తం నూనెతో సహా వేసేసి కలిపి చేసి పెట్టేసేసేది. అప్పుడు ఏంటంటే మొత్తం మనకు ఒకేసారి రెడీ అయిపోయింది. వాళ్ళ పాతకాలంలో అలా చేసేవాళ్ళంట. మా అత్తయ్య అయితే అలాగే చేస్తారు. కానీ నేనేంటంటే కొంచెం ఇది ఉడకబెట్టి వేరేగా వండుతాను. నాకు అలా నాకు ఇలా అలవాటు అయింది. మా అత్తయ్య ఏంటంటే అలా వండుతారు. ఇంకైతే ఇదైతే నేనైతే ఉడికిచ్చేసేసుకుంటాను. ముందు స్టవ్ వెలిగిచ్చేసుకుంటున్నా. ఒక ఐదు విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికిచ్చేసేసుకోవాలి. ఈ లోపు ఇది ఉడికే లోపు నేనైతే ఈ దోసకాయ దీంట్లోకి ఒక చిన్న కాయలు, టమాటా కాయలు ఒక ఐదు కాయలు అయితే తీసుకున్నానండి చిన్నవి దీంట్లోకి. అలాగే ఉల్లిపాయలు కూడా ఒక ఐదారు ఉల్లిపాయలు చిన్న చిన్నవి, ఇదిగోండి ఒక ఐదారు ఉల్లిపాయలు చిన్న చిన్నవి అయితే తీసుకున్నాను ఉల్లిపాయలు కూడాను. ఇవన్నీ శుభ్రంగా కడిగి నీట్గా కట్ చేసేసుకుంటాను. ఇదైతే ఉడికేలోపు ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తానండి ఒకసారి. ఐదారు విజిల్ అయితే వచ్చేసిందండి. ఇంకైతే మంట అయితే తగ్గించేసేసుకొని ఇదైతే అవతల పొయ్యి మీదకి మార్చేసుకుంటాను. చక్కగా ఒక ఐదారు విజిల్ అయితే వచ్చేసింది. కుక్కర్ అయితే ఆవిరంతా పోయే లోపల వీటితోటి అయితే ముందైతే నేను కూర అయితే వండేసేసుకుంటాను. దానికోసం వేరే కళాయి ఒకటి పెట్టేసేసుకుంటున్నానండి. కళాయి పెట్టేసేసుకొని మనకి కూరకి సరిపడినంత నూనె అయితే పోసేసుకుంటున్నా.
నూనె అయితే పోసేసుకొని నూనె కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటాను. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను, ఇవి కూడా కట్ చేసేసుకుంటాను. నాలుగు నాలుగు ఉన్నాయండి పచ్చిమిరపకాయలు కరెక్ట్గా, ఇవి కూడా కట్ చేసేసుకుంటున్నా. ఏవైనా సరే కడిగి కట్ చేసుకోవాలండి. నేను కడగడం చూపించట్లేదు, వీడియో లెంత్ ఎక్కువ అయిపోయిద్దని కడగట్లేదు అనుకోకండి, చక్కగా కడిగి కట్ చేస్తున్నాను. నూనె అయితే వేడైందండి. ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేసేసుకుంటున్నా. ముందు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే దోరగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ వేగేటప్పుడే దీంట్లోని కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటాను. ఇదిగోండి కరివేపాకు, ఇదైతే మొత్తం మా చేలోంచి తీసుకొచ్చింది, మా చెట్లువి పొలంలోని. ఇవి నేను ఒకసారి కడిగేసేసుకొని నీట్గా కొంచెం తడంతా పోయిన తర్వాత కవర్లో అయితే పెట్టేసేసుకుంటాను. ఇలాగా చూడండి, నాకు కావాల్సినంత కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను. కరివేపాకు కూడా సరిపోయిద్ది, ఒక రెండు రమ్మలు ఉంటుంది అంతేనండి కరెక్ట్గా. కరివేపాకు కూడా వేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆవిరంతా పోయే లోపల మనకి ఇదైతే రెడీ అయిపోయిందండి. దోసకాయ ఉడకడానికి అయితే కొంచెం టైం పట్టింది కాబట్టి మనం కుక్కర్లో పెట్టట్లేదు కాబట్టి ఈ లోపు చక్కగా కొంచెం ఉడికించుకున్నామంటే మనం మటన్ వేసి మళ్ళీ కొంచెంసేపు ఉడికించుకోవచ్చు. ఉల్లిపాయ అయితే చక్కగా దోరగా ఫ్రై అయిపోయిందండి. చూసారా, ఇలా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా కూడా వేసేసుకుంటున్నా. టమాటా కూడా వేసుకొని సాఫ్ట్ గా మగ్గేంత వరకు అయితే ఉడికిచ్చేసేసుకోవాలి. కొంచెం మెత్తబడాలి టమాటా అనేది. రెండు నిమిషాలు మూత పెట్టి అయితే టమాటా సాఫ్ట్ గా మగ్గేంత వరకు ఉడికించుకుంటాను. టమాటా సాఫ్ట్ గా మగ్గిందేమో ఒకసారి చూస్తున్నానండి. టమాటా కూడా చూడండి చక్కగా సాఫ్ట్ గా మగ్గింది.
టమాటా కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. దోసకాయ ముక్కలు ఒకసారి అంతా బాగా కలిపేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి కొంచెం సేపు అయితే మనం ఉడికించుకోవాలండి. దోసకాయ కొంచెం మగ్గిందేమో చూస్తాను. దోసకాయ అయితే కొంచెం అయితే మగ్గిందండి. ఒక అరంత అయితే మగ్గింది. ఇలా మగ్గినప్పుడు ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా ఉడికించుకున్నాం కదండి మటన్ అయితే, దాన్ని కూడా ఆవిరంతా పోయింది చక్కగా. చూడండి ఒకసారి ఎలా అయితే ఉడికిందో. మనం పోసిన వాటర్ అయితే దాంట్లోనే ఉన్నాయి, కొంచెం వాటర్ అయితే ఊరుతాయి కదా. మనకి మటన్ కూడా చక్కగా అరంత అయితే ఉడికిపోయి ఉంటుందండి. ఇదిగోండి చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయినప్పుడు ఏంటంటే చిన్న పిల్లలైనా సరే చాలా బాగా తింటారు, ఇష్టపడతారు అనమాట. చక్కగా ఉడికిపోయింది కాబట్టి ఇలా ఉడికినప్పుడు ఏంటంటే చిన్నపిల్లలు కానివ్వండి పెద్దోళ్ళు కానివ్వండి డైజెస్ట్ అనేది బాగా ఇద్ది, మంచిగా తింటారు ఇష్టంగా. ఇప్పుడైతే ఇవి అయితే నీళ్లతో పాటు నేను కూరలో అయితే వేసేసుకుంటాను మొత్తం. చక్కగా వేసేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం మంట అయితే పెద్దది పెట్టుకొని ఇవి మొత్తం ఆ దోసకాయ ముక్కలు ఆ టమాటా గుజ్జు మటన్కి పట్టేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. చూడండి ఎలా అయితే ఉందో. ఒక్కసారి బాగా కలిపేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసి మనం వేసిందంతా దానికి పట్టేలాగా కలిపేసేసుకుంటాను. రసంతో మొత్తం మటన్ అయితే వేసేసుకున్న తర్వాత ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు చక్కగా దీంట్లోని ఉప్పు అయితే మనం ఇందాక కొంచెం వేసాం కాబట్టి ఇంకొంచెం ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఇందాక కొంచెం వేసాము, ఇప్పుడు కొంచెం వేసాను. పసుపు కూడా కొంచెం వేసుకుంటాను, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఇందాక వేసాం కదా, ఎక్కువ అయితే అవసరం లేదు. కొంచెం వేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఇంకా నీళ్ళేమీ విడిగా యాడ్ చేయాల్సిన పని లేదండి. మనం ఉడకపెట్టిన వచ్చినప్పుడు ఉడికించినప్పుడు వచ్చిన నీళ్ళే సరిపోతాయి చక్కగా. ఇంకా నీళ్లు ఏమీ వేయాల్సిన పని అయితే లేదు. ఇప్పుడైతే రుచికి సరిపడినంత కారం అయితే వేస్తున్నాను. నేను ఆల్రెడీ నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి చూసుకొని అయితే వేసుకుంటున్నా. ఇదిగోండి, రుచికి ఎంత అయితే మనం ఎంత అయితే కారం ఇష్టపడతామో అంత. నేనైతే ఒక రెండున్నర స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. నాకు పిల్లలు తింటారు కాబట్టి కొంచెం చూసుకొని తక్కువే వేసుకున్నాను. వేసి ఒక్కసారి కలిపేసేసుకుంటున్నా. ఇప్పుడే దీంట్లోనే ఉడికేటప్పుడు కారం వేసిన తర్వాత మనం ఇందాక మిక్సీ పెట్టుకున్నాం కదండి, అది మొత్తం అల్లం వెల్లుల్లిపాయ కొబ్బరి మొత్తం కలిపి మసాలా అయితే దీంట్లో అయితే వేసేసుకుంటాను. మొత్తం వేసేసిన తర్వాత దీంట్లో అడుగున కొంచెం అయితే ఉండిపోయిందండి. ఒక్క కొంచెం చిటికెడు నీళ్ళు అయితే వేసేసుకొని ఈ మసాలా మొత్తం ఊడ్చేసుకొని దీంట్లో అయితే వేసేస్తున్నాను. మొత్తం వేసాను. వేసేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసేసుకోవాలి, మసాలా అనేది మొత్తం పట్టేలాగా. చూడండి కూర అసలు ఎంత ఎమ్మీగా ఉందో. కూర టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి, చాలా బాగుంటుంది కూర అయితే. ఇదిగోండి, మనం ఆల్రెడీ మెత్తగా ఉడికిచ్చేసేసాం కాబట్టి కూర అయితే చాలా బాగుంటుంది. కూర అంతా అంతా దగ్గరకు వచ్చేసిందేమో చూస్తానండి. బా చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో దగ్గరికి ఎగురులాగా. ఇలాగైతే మనకి దగ్గరగా అయితే రావాలి, మరీ నీళ్ళు నీళ్ళుగా పులుసు పులుసుగా లేకోకుండా ఇలా గుజ్జు గుజ్జుగా చూసారా. ఇలాగైతే వచ్చిన తర్వాత మనం లాస్ట్గా లాస్ట్గా దించే ముందు స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. లాస్ట్గా దించే ముందు కొంచెం చాలండి. చక్కగా మొత్తం ఒకసారి కొత్తిమీర అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఎలా ఉందనేది టేస్ట్ చూసి అయితే చెప్తానండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలోకి అయితే కూర అయితే టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందనేది.
ఇదిగోండి మటన్ కూడా చూడండి మనకైతే ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇలా అంటే పీస్ పీస్ అయిపోతుంది. ఇదిగోండి అసలు చాలా మెత్తగా ఉడికింది. ఇదిగోండి ఇలాగైతే ఉడికిచ్చేసేసుకోవాలి. మీ ఇంట్లో ఈ సండేకి ఏమనుకు ఏమండుకున్నారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను, మీకు తెలిసే ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా. ఇంకైతే టేస్ట్ చూసేస్తా. చాలా బాగుంది. ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. మనం ఉడికించేటప్పుడు కనుక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, పసుపు వేయకపోతే ముక్క తినేటప్పుడు చప్పదనంగా ఉంటుంది. ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఇంకా మనం ఎంత ఉడికిచ్చినా అంతగా లోపలికి ఏమీ వెళ్ళదు. అలా కాకోకుండా మనం ముందు ఉడికించేటప్పుడు కనుక వేసామంటే ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉడికిద్ది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. కూర అయితే చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.